Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎన్నికలకు ముందు ఫిబ్రవరి నెలలో అమలు అయ్యే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఏ ఏ పథకాలు ప్రారంభించబోతున్నారు, దానికి సంబంధించి డేట్లు కూడా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత మళ్ళీ మనకు ఎలక్షన్ కోడ్ వస్తుంది, తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి మనకు చివరిసారిగా అమలు చేయబోయే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేస్తే ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక టాపిక్లకైతే వెళ్ళిపోదాము. ఏపీలో ఈ ఫిబ్రవరి నెలలో ఎన్నికలకు ముందు చివరిసారిగా అమలయ్యే పథకాలకు సంబంధించి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఏ ఏ పథకాలు ప్రారంభిస్తున్నది అయితే డేట్లు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మొదటి పథకం మనకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలు. ఈ యొక్క నాలుగో విడత డబ్బుల్ని మనకు ఫిబ్రవరి 16వ తేదీ నుంచి ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఈ యొక్క చేయూత కింద నాలుగో విడత డబ్బుల్ని ఫిబ్రవరి 16వ తేదీన అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా కుప్పం నుంచి అయితే ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక ఫిబ్రవరి 21వ తేదీన అనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ, అదేవిధంగా వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వచ్చేసి మనకు మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకు జమ చేస్తారు. అలాగే వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం కింద ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ కట్టేసి ఉంటారో వాళ్ళకి వడ్డీలోని రాయితీ డబ్బులను అయితే జమ చేస్తారు. ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు ఒకే రోజు విడుదల చేస్తారు. సో ఫిబ్రవరి 21వ తేదీ అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక మూడోది చూసుకుంటే ఫిబ్రవరి 24వ తేదీన మనకు ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాలు కలిగిన వారికి ఈ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇది కర్నూలు జిల్లా నుంచి అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. ఫిబ్రవరి 24వ తేదీన అయితే విడుదల చేస్తారు. ఇక ఫిబ్రవరి 28వ తేదీన jagananna vidyadeevena పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. డిగ్రీ ఆపైన చదివే వారికి, డిప్లొమా ఐటీఐ చదివే వారికి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే కనుక మనకు ఫిబ్రవరి 28వ తేదీన అయితే విడుదల చేస్తారు. మీ టోటల్ కాలేజ్ ఫీజుని మీరు 4తో డివైడ్ చేసుకుంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి మీకు ఎంత వస్తుంది అనేది అయితే కనుక తెలుస్తుంది. గత ఇన్స్టాల్మెంట్లో ఎంత వచ్చింది ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుంది. ఇక చివరి పథకం చూసుకుంటే కనుక మనకు మార్చి మొదటి వారంలో అయితే ఉంటుందన్నమాట జగనన్న వసతి దీవెన పథకము. ఈ యొక్క వసతి దీవెన పథకం ద్వారా డిగ్రీ ఆపైన చదివే వారికి 10,000 రూపాయలు, డిప్లొమా చదివే వారికి 7,500 రూపాయలు, ఐటీఐ చదివే వారికి 5,000 రూపాయలు అనేది డైరెక్ట్గా ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా మనకు ఎన్నికల లోపు అంటే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకాలకు సంబంధించి ఇంకా మీరు ఎవరన్నా అప్లై చేసుకోకపోయినా లేదంటే కనుక ఎలిజిబుల్ లిస్టులు ఏమైనా చెక్ చేసుకోవాలన్నా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళేసి అయితే కనుక మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.